రైల్వే కోడూరులో తల్లం భరత్ కుమార్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో ప్రెస్ నోట్ ని రిలీజ్ చేశారు. ఇక మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రజాగళం సభలో ఎంపీ మిథున్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ railway board member Chittoor JCS coordinator Tallam Bharat Kumar Reddy తీవ్రంగా ఖండిస్తూ తన పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లం భరత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతి చిన్న వయసులోనే కీలకమైన బాధ్యతలు చేపట్టి వైఎస్ఆర్ కుటుంబ అనుబంధం నమ్మకత్వంతో ప్యానల్ స్పీకర్ స్థాయికి 8 జిల్లాలకు పార్టీ ఇన్ఛార్జిగా చురుగ్గా ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి నాయకుడు రాజంపేట ఎంపీ ప్యానల్ స్పీకర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాతి పెట్టండి అని ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరైనవి కాదని, దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోవాలి, ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ఎదుర్కోవాలని ఒక ప్యానల్ స్పీకర్ ని రాజంపేట ఎంపీగా బాధ్యతలు నిర్వహిస్తున్న మిథున్ రెడ్డిని పిల్లబచ్చాని ప్రశ్నించడం సబబు కాదన్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబు ఎన్డీఏ కూటమిని చిత్తుచిత్తుగా ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించేందుకు సంసిద్ధంగా ఉన్నారని, దమ్ముంటే ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు పిలుపునిస్తూ పెద్దిరెడ్డి కుటుంబంపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. అనంతరం కొరముట్ల శ్రీనివాసులపై ఎర్రచందనం స్మగ్లర్ అంటూ తప్పుడు వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఇక దమ్ముంటే ఆధారాలు ఉంటే నిరూపించుకోవాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో 2019 జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన బోనాసి వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ పవన్ కళ్యాణ్, చంద్రబాబు రైల్వే కోడూరు నియోజకవర్గంలో డబ్బులకి అమ్ముడుపోయి ముందు నుండి పార్టీ కోసం పనిచేసిన వారిని సంప్రదించకుండా డబ్బే ప్రామాణికంగా సీట్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే కొరముట్ల విలువలకు విశ్వసనీయతకి తావిచ్చి పార్టీలోకి ఆహ్వానించి సముచిత స్థానం కల్పించారన్నారు. అనంతరం మాజీ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ వడ్డీ అన్నపూర్ణమ్మ మాట్లాడుతూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డిని ప్రశ్నించే నైతిక విలువలు చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి లేవన్నారు. దమ్ముంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకుని ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మంగంపేట వాసులు పాల్గొన్నారు.
రైల్వే కోడూరు నియోజకవర్గంలో ప్రజాగళం అనే సభ రైల్వే కోడూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద పోలీస్ స్టేషన్ దగ్గర ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి మరియు వారి బృందం కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు మా ప్రీతమ నాయకులు, మా ఆరాధ్య దైవం అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న మీద, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న మీద మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల మీద, జగన్మోహన్ రెడ్డి మీద మరియు రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసుల మీద కొన్ని తప్పుడు వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. ఈరోజు మేము ఒక్కటే చెప్తున్నాం మీడియా మూలకంగా, మీడియా సోదరులకు కూడా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు రెండుసార్లు రాజంపేట పార్లమెంట్ నుంచి గెలిచినటువంటి మిథున్ రెడ్డిని మీరు నిన్న రెచ్చగొట్టే వ్యాఖ్యలు, దుమారం అంటే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటట్టు కొందరిని రెచ్చగొట్టి రైల్వే కోడూరు నడిబొడ్డున మిథున్ రెడ్డిని పిఠాపురం పోతావా, పవన్ కళ్యాణ్ ఓడిస్తావా అని చెప్పని మిథున్ రెడ్డి మీద పూడ్చి పెట్టండి అని వ్యాఖ్యలు నీకు ఇది సమంజసమా అని చెప్పి మేము ఈరోజు మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే గౌరవ పార్లమెంట్ సభ్యులు దేశంలో కల్లా చట్టాలను సవరించేటువంటి పార్లమెంట్లో ఒక ప్యానల్ స్పీకర్గా పనిచేసి ఈ రాజంపేట నుంచి రెండు పర్యాయాలు అత్యధికమైన మేరతో ఎంపీగా గెలిచిన వ్యక్తిని పిల్ల బచ్చావా అంటావు నువ్వు. అంటే నీ కంటికి మిథున్ రెడ్డి గారు బచ్చాలా కనిపిస్తున్నాడా? కాసుకో, మీరు చూసుకోండి. ఈరోజు మేము ఛాలెంజ్ విసురుతున్నాం. జూన్ 4వ తేదీ నీ భవిష్యత్ అనేది ఆ కౌంటింగ్ రోజే ఎవరు ఎంతో అనేది బయటకు వస్తుందని ఈరోజు మీడియా ముఖంగా మేము చెప్తున్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు 2014లో నువ్వు కోడూరులో అడుగుపెట్టి ఏం చేసావయ్యా? ఒక మిల్లు ఓపెనింగ్కి వచ్చి కేవలం రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో కేవలం మనం గెలిచట్లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఇదని చెప్పని పూర్తిగా 200 మిల్లులు మూత వేసినటువంటి చరిత్ర నీదయ్యా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చెప్తున్నాం, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మైనింగ్ మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న మరియు కొరముట్ల శ్రీనివాసులు గారు ఈ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఎవరు ఈయనటువంటి 10% సబ్సిడీ ఇచ్చి ఈరోజు దాదాపు 100 మిల్లులు పైచిలుకు మిల్లులు ఆడుతున్నాయంటే మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల. మీరు కూడా ఈరోజు మంగంపేటలో అవినీతి జరిగింది మైన్స్లో అని చెప్తా ఉన్నారు. మీకు ఈరోజు మేము ఒకటే ఛాలెంజ్ విసురుతున్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈ రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడైనా సరే, ఏ ఒక్క వ్యక్తినైనా సరే ఒక మాట అన్నిట్టు మీరేమైనా నిరూపించగలుగుతారా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు కావాల్సికల్లా ఈరోజు అవాకులు చివాకులు పేలుస్తూ, ఈరోజు తప్పుడు మాటలన్నీ మాట్లాడుతూ, ఈరోజు ఎలక్షన్ కమిషనర్ కూడా మేము ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు ఏ విధంగా ఒక పార్లమెంట్ సభ్యుడిని పిల్ల బచ్చా అనేది కాకుండా రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ 10 అడుగుల దూరంలో వందలాది మంది పోలీసులు సమక్షంలో మిథున్ రెడ్డి అనే వ్యక్తిని పిఠాపురం పోతావా, అతను ఇక్కడ బూడ్చి పెట్టండి అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అతని మీద ఖచ్చితంగా ఎలక్షన్ కమిషనర్ ఈసీ గారు, మీరు ఈ ఆడియో క్లిప్పింగ్ మీ దగ్గర లేకంటే వీడియో క్లిప్పింగ్ మా దగ్గర ఉంది, మేము కూడా మీకు చేరుస్తాం. మీరు ఒకసారి చట్టపరంగా దాని మీద చర్యలు తీసుకోవాలి. ఈ రోజంటే గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎందరో మందికి ఈ రైల్వే కోడూరు కాన్స్టిట్యూన్సీలు అయితేమి, రాజంపేట పార్లమెంట్లో అయితేనేమి, ఎంతో మంది యువతకైతేనేమి ఉపాధి చూపించడంలో, రాజకీయంగా వాళ్ళ పైకి తీసుకురావడంలో అన్ని విధాల చోదోడుగా ఉన్నటువంటి ఆయనకంటూ ఒక అభిమాన సంఘం అనేది కోడూరు రాజంపేట పార్లమెంట్ ఏరియాలో ఉంది. ఈ రోజు నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, మీరు కుప్పంలో గెలసలేమనే ఉద్దేశంతో కనీసం మీడియా సోదరులారా మీరు ఆలోచన చేయండి. రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో నిన్న వచ్చిన జనానికి, కుప్పంలో భరత్కు వచ్చిన జనానికి తేడా వేసుకుంటే 20% జనాలు కూడా లేరు. ఈ రోజు కుప్పంలో నేను చీదరించుకుంటున్నారు, కుప్పంలో నువ్వు ఓడిపోతావు. కేవలం పెద్దిరెడ్డి కుటుంబాన్ని విద్యార్థి దశ నుంచి పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఏ విధంగా అనగదొక్కాలనే ఉద్దేశంతో ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న కుటుంబం మీద, మిథున్ రెడ్డి మీద తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నావు. పిఠాపురం ఒక్కదానికే కాదు మిథున్ రెడ్డి గారు ఇన్ఛార్జి. ఈ రోజు ఈస్ట్ వెస్ట్ కున్నాడు, ఈ రోజు హిందూపురం, అనంతపురం, చిత్తూరు, అన్నమయ్య, ఈ రోజు దాదాపు 8 జిల్లాల్లో దాదాపు ఈ రాష్ట్రంలో 90 ఎమ్మెల్యే సీట్లకు పైచిలుకు, దాదాపు 15 మంది ఎంపీ అభ్యర్థులకు పైచిలుకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాడు. నిజంగా ఈరోజు చెప్తా ఉన్నా యువ నాయకుడు, మేము గర్వంగా చెప్తున్నాం, ఈ రోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు 2 సార్లు ఎంపీ అయి ఈ రాష్ట్రంలో 90 సీట్లకు పైచిలుకు ఇన్ఛార్జిగా పోవడం అంటే ఆషామాషా పని కాదు. ఈ రోజు మీ కుమారుడు కేవలం మంగళగిరిలో గెలిపించుకునేదానికి అక్కడి నుంచి బయటికి రప్పీలేకున్నావు. అదే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఒక పులి, ఆ పులి పులికి పెట్టిన పులి ఈ రోజు తన నియోజకవర్గమే కాకుండా ఈ రాష్ట్రంలో నలుమూలల జగన్మోహన్ రెడ్డి గారు సూచించిన మేరకు ఈ రోజు తిరుగుతా ఉంటే, ఈ రోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని నువ్వు ఈ రోజు తప్పుడు వ్యాఖ్యలు చూస్తా ఉంటే చూస్తా ఊరుకుంటావా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అనుకుంటున్నావేమో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంటికి కూడా నువ్వు పీకలేవు. 1995 నుంచి నేటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే కుటుంబం చిత్తూరు జిల్లాలో అటు జెడ్పీ చైర్మన్ అయితేమి, ఎమ్మెల్సీలు అయితేమి, ఎమ్మెల్యేలు అయితేమి అతి అధికమైన స్థానాలు గెలిపించిన చరిత్ర పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన వ్యక్తులుగా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న. రాజశేఖర్ రెడ్డి దగ్గర రాజకీయ భిక్ష పెట్టించుకొని ఈ రోజు కిరణ్ కుమార్ రెడ్డి ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని అంటా ఉంటే ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గెలిచేదానికి రాజశేఖర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.